ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లారా, ఇదేంటో తెలుసా? APIIC. దీని ద్వారా Andhra Pradesh Industrial Infrastructure Corporation ద్వారా ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో ఒక ఎలక్ట్రానిక్ హబ్ గా మార్చాడు. దీని లోపల సెల్కాన్, డిక్సన్, టీసీఎల్, కార్బన్ ఈ విధంగా అనేక కంపెనీలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఇక్కడ చదువుకున్న, స్థానికంగా చదువుకున్న ఎంతో మంది యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపించాడు. రాష్ట్రంలో ఇలాంటి APIIC కార్పొరేషన్ ద్వారా అనేక ఇండస్ట్రియల్ జోన్స్ ఏర్పాటు చేసి ఇప్పుడు అనంతపురంలో చూస్తే కియా తీసుకొని వచ్చారు. అదేవిధంగా గోదావరి జిల్లాలో ఆత్మ కావచ్చు, నెల్లూరు జిల్లాలో స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కావచ్చు, ఈ విధంగా అనేక తీసుకొని వచ్చి ఎంతో మంది యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు తెలుసా? ఒక్కటంటే ఒక పరిశ్రమ కూడా తేకుండా వీళ్ళ గతంలో APIIC కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న రోజా గారు అయితే కంపెనీల దగ్గర వసూలు చేసుకున్నారు. స్థానికంగా వీళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళు APIIC భూములు కబ్జా చేశారు. ఐదేళ్లగా APIIC ద్వారా ఒక్క కంపెనీ కూడా లేకుండా ఒక్క ఉద్యోగం కూడా కల్పించకుండా ఈ జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాడు. ఒక్కసారి ఆలోచించండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యువత ప్రజల్లారా, ఇలాంటి పాలకుడు మనకు అవసరమా?